హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి సోషల్ మెథడాలజీలోని ఆర్హెచ్ దవే మానసిక చలనాత్మక రంగంలో లక్ష్యాల వర్గీకరణ ఏంటో చెప్తున్నానండి. ఈ రోజు టాపిక్ ఇదనమాట, చాలా ముఖ్యమైనది. నేను ఈ విద్యా లక్ష్యాల వర్గీకరణ గురించి ముందు క్లాసుల్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఒకసారి మీరు నా ముందు క్లాస్ వీడియోస్ కానీ చూస్తే మీకు అర్థమవుతుంది. అయితే ఈ రోజు మనం ఈ ఆర్హెచ్ దవే మానసిక చలనాత్మక రంగ లక్ష్యాల వర్గీకరణ ఏంటో తెలుసుకుందాము. మానసిక చలనాత్మక రంగం అనేది నాడి కండరములు సమన్వయంతో కూడినదే మానసిక చలనాత్మక రంగం. నైపుణ్యాలను అభివృద్ధి చేయడము ఈ దశలో జరుగుతుందండి. అయితే విద్యా లక్ష్యాలు ఏ విధంగా వర్గీకరించారో ఇప్పుడు చూద్దాము. ఈ రంగంలో అనుకరణ, హస్తలాఘవం, సునిశితత్వం, ఉచ్చారణ, సహజీకరణ అంటే సహజత్వం. ఇవి విద్యా లక్ష్యాలు. అయితే అనుకరణలోని ఏ ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాము. అనుకరణలోని ప్రేరేపణ, సాదృశ్య చక్రీయ కార్యకరణములు ఉంటాయి, కార్యాచరణములు ఉంటాయి. తర్వాత హస్తలాఘవంలో ఏంటుంటాయి అంటే దిశలను అనుసరించడము, కృత్యాలను నిష్పాదన చేయడము, అలాగే కృత్యాలను సాధన చేయడము అన్నవి హస్తలాఘవంలో ఉంటాయి. సునిశితత్వంలో ఏంటేంటి ఉంటాయి అంటే ఉత్పత్తి చేయడము, నియంత్రణ చేయడము ఈ సునిశితత్వంలో ఉంటాయి. ఉచ్చారణలోని క్రమ పద్ధతి, లయబద్ధం అంటే ఏకత్వం ఉచ్చారణలో ఉంటాయి. ఇంకా సహజీకరణలో ఏముంటాయి అంటే, సహజీకరణం అంటే ఏంటి? అప్రయత్నంగా చేయడము, సహజంగా చేయడము, ఏ ప్రయత్నం లేకుండా అప్రయత్నంగా చేయడము, తడబాటు లేకుండా చేయడము ఈ సహజీకరణలోని ఉంటాయి అన్నమాట. ఇవి ఉంటాయి. అయితే ఇప్పుడు అనుకరణ గురించి కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాము. అలాగే మిగిలిన వాటి కూడా గురించి కూడా కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాము. అనుకరణ అంటే కృత్యాలను అంటే పనిని అనుకరణ ద్వారా నేర్చుకోవడం అన్నమాట. ఈ నైపుణ్యాలు నేర్చుకోవడంలో ఈ అనుకరణ పాత్ర చాలా ముఖ్యమైనదండి. ఇందులో రెండు అంశాలు ఉంటాయి, ముందే చెప్పాను. ప్రేరేపణ, సాదృశ్య చక్రీయ కార్యాచరణములు రెండు ఉంటాయి. ఉదాహరణకి ఉపాధ్యాయుడు బోర్డుపై అక్షాంశాల బొమ్మను గీస్తున్నప్పుడు వాటిని చూసి విద్యార్థి కూడా అంటే విద్యార్థులు కూడా ఆ బొమ్మను గీయడం ఒక మంచి ఉదాహరణ అవుతుందండి అనుకరణకి. నెక్స్ట్ వన్ హస్తలాఘవం. వస్తువులను ఉపకరణాలను జాగ్రత్తగా వినియోగించుకోవడము, పరికరాల వినియోగంతో నైపుణ్యం సాధించడం, దిశలను అనుసరించడము, నిష్పాదనలు చేయడము, కృత్యాలను సాధన చేయడము అన్నది హస్తలాఘవము. తర్వాత సునిశితత్వము. ప్రావీణ్యత అనేది ఉన్నత చేయడము, పనిని వేగంగా ఖచ్చితంగా చేయడము. ఉదాహరణ ప్రయోగాలు, ఏదైనా ప్రయోగాలు చేసామనుకోండి, చేసినప్పుడు రీడింగ్లు ఖచ్చితంగా తీయడం అనేది ఒక మంచి ఉదాహరణ సునిశ్చితత్వానికి వస్తుంది. తర్వాతది ఉచ్చారణ. ఒక కృత్యమును సరైన సందర్భంలో, సరైన సమయంలో, సరైన క్రమంలో చేయడము. దీనిలో క్రమబద్ధము, ఏకత్వము అని రెండు స్థాయిలు ఉంటాయి. దీని ఉదాహరణ ఇప్పుడే చెప్పాను, కృత్యాలు సరైన సమయంలో. ఉదాహరణ ఏంటి అని అంటే కృత్యాలు సకాలంలో చేయగల నైపుణ్యం కలగడం అన్నమాట ఉచ్చారణకి ఉదాహరణ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వన్ సహజీకరణము. కృత్యమును అంటే ఏదైనా పనిని తనంతట తానుగా ఏ తప్పు లేకుండా చేయడము, తడబడకుండా చేయడం అన్నమాట. వాళ్ళ ప్రావీణ్యత శిఖరాగ్ర స్థాయికి చేరడం. కృత్యమును తక్కువ శక్తితో తక్కువ ఖర్చుతో నిర్వహిస్తారు. ఉదాహరణ ఇందాకే చెప్పాను అక్షాంశాలు గీయడం. అలాగే పటాలను ఏ తడబాటు లేకుండా నీట్గా గీయడం, తప్పులు లేకుండా. ఇది సహజీకరణకి ఉదాహరణ అవుతుంది. ఇవండి ఆర్హెచ్ దవే మానసిక చలనాత్మక రంగంలో విద్యా లక్ష్యాల వర్గీకరణ ఉదాహరణతో సహా చెప్పాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అన్నది ఏపీ డీఎస్సీ సోషల్ మెథడాలజీలో ఎవరైతే ప్రిపేర్ అవుతారో, అలాగే బీఈడి 2 సంవత్సరాలు చేస్తున్న వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. Okay, thank you.